మనకు మార్పు తెచ్చే విధంగా అవి కనపడుతున్నాయి కాబట్టి నీవు అలా విధంగా చేయకూడదు అని. వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించారు కనుక నీవు ఆ విధంగా ప్రవర్తించకూడదు. వాళ్ళు ఏడ్చారు తిండి కోసం, ఇది మాంసం కోసం, నీటి కోసం. మనం ఆ విధంగా ఏడ్చకూడదు. ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడాలి. ఆధారపడితే మన అవసరాలన్నీ తీరుతాయి. కనుకనే ఇక్కడ మనం చూస్తున్నాం వారు ఏం చేయబడ్డారంటే ఆఖరికి వాళ్ళు విగ్రహారాధికులు అయిపోయారట. ఎనిమిదవ వచనం చూస్తున్నాం, వ్యభిచరించారట. ఒక్క దినమందే మూడు వేల మంది కూలిపోయారు. కనుక మనకేమి హెచ్చరిక చేస్తున్నాడంటే తొమ్మిదవ వచనంలో ప్రభువును శోధింపక యుందము అన్నాడు. కనుక మనం ఎవరిని శోధించకూడదు?
ప్రభు
ప్రభువును శోధింపక యుందము. వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించారు.
సర్పం వలన నశించి
మీరు సనుక్కొనకుడి, వారిలో కొందరు సనిగి సింహాగ్ని చేత నశించారు.
నశించి
ఈ సంగతులన్నీ ఏంటంట దృష్టాంతములుగా వారికి సంభవించి ఉన్నాయి. యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై ఇవి వ్రాయబడ్డాయి.
బుద్ధి కలుగుటకై
అంటే వాళ్ళని చూసి మనం ఏం తెచ్చుకోవాలి?
బుద్ధి తెచ్చుకో.
బుద్ధి తెచ్చుకోవాలి. కనుక మనం ఏం బుద్ధి తెచ్చుకోవాలి? క్రీస్తే బండ, క్రీస్తే సమస్యకు పరిష్కారం, క్రీస్తే అన్నిటికీ సమాధానం. అది తెలుసుకుంటే, ఆయన మీద ఆధారపడితే తప్పకుండా అప్పుడు ఏమవుతాం మనము? ఆశీర్వదించబడతాం. ఆ విధంగా ఆశీర్వదించబడినట్లుగా దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.